Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
నమస్తే ఇండియా గ్లిట్జ్ తెలుగు వ్యూవర్స్. మనందరికీ తెలుసు ఇప్పుడు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్ ఏదైతే ఉందో అయోధ్య రామ మందిరాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. అండ్ అందులో ప్రతిదీ ఒక అద్భుతం అనే చెప్పొచ్చు. అండ్ ఆ రాముల వారికి సేవ చేసుకునే భాగ్యం ఇప్పుడున్న భాగ్యనగర్లో రామలింగాచారి గారికి దొరికిందనమాట. ఆయనతో పాటు మనం మాట్లాడదాం, అసలు ఆయన ఏం తయారు చేశారు, అయోధ్య మందిరానికి ఆయన తరపు నుంచి ఏం వెళ్ళింది అనేది కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. జై శ్రీరామ్, జై విశ్వకర్మ.
జై శ్రీరామ్. కాదు, అసలు ఇప్పుడు చూస్తే మొత్తం అంతా దీని గురించే నడుస్తుంది. హైదరాబాద్ నుంచి పాదుకలు వెళ్ళాయని తెలుస్తుంది. అసలు ఏంటి పాదుకల గురించి చెప్పండి.
ప్రపంచ దేశంలోనే మనకు జనవరి 22 తారీఖు 2024 సంవత్సరం అనేది బాగా గుర్తింపుకు వచ్చిన నిలబడిపోయే రోజు అది. ఎందుకంటే శ్రీరామచంద్ర వాళ్ళు జన్మించిన స్థలము అయోధ్య. అటువంటి అయోధ్యల ఇవాళ పునర్నిర్మాణం జరుగుతున్న దేవాలయం అది. పునర్నిర్మాణం జరిగే దేవాలయంలో ఈ స్వామివారి దగ్గర ఉండే ఈ పంచలోహ పాదుకలు, ఆ పాదుకలు అంటే మామూలు విషయం కాదు. పంచలోహ పాదుకలు అంటే రాముల వారు ఒకప్పుడు అరణ్యం పోయినప్పుడు కూడా ఆ పాదుకలను సింహాసనంలో పెట్టి పరిపాలన చేసిన చరిత్రలు మనవి, వాస్తవాలు కూడా. అటువంటి పాదుకలను మా చేతిగుంట ఓల్డ్ బోయినపల్లి అస్మాపేట బస్టాండ్ల శ్రీమద్ విరాట్ కళాకుటీర్ కళాకారుల బృందంతో తయారు చేయబడిన ఈ పాదుకలను, ఈ పాదుకలు మా చేతులతో మేము తయారు చేసి ఆ పుణ్యక్షేత్రాన్ని పంపిస్తున్నామంటే అది ఈ జన్మ కాదు, ఎన్నెన్నో జన్మలో చేసుకున్న పుణ్యంగా మేము భావిస్తున్నాం దీని గురించి.
నిజమే, మీరు అన్నట్టు రాముల వారి పాదుకలతో అయోధ్య అంతా పరిపాలన చేయడం కూడా జరిగింది. మరి అలాంటి పాదుకలు ప్రతిష్టాత్మకంగా మీరు తయారు చేశారు. కాకపోతే ఆ పాదుకలు మాకు చూడాలని ఉంది. అండ్ అందులోని దాన్ని దేని దేనితో తయారు చేశారు అనేది కూడా చెప్పండి ప్లీజ్.
ఈ పాదుకలను మాకు దాదాపు రెండు నెలల కింద మాకు ఆర్డర్ ఇచ్చిండ్రు. 2 నెలల కింద ఆర్డర్ ఇచ్చినప్పుడు దాన్ని పాదుకలను ఏ విధంగా ఏ కొలతల ప్రకారంగా చేయాలనేది ఒక ఆలోచనతోటి దీన్ని మా దగ్గర ఉండే శిల్పశాస్త్ర గ్రంథాలతోటి ఆధారం తీసుకొని ఆ ఆధారం ప్రకారంగా ఈ హైట్ ఎంత, పొడవు ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి, దీని మీద ఏమేమి ముద్రలు ఉండాలి, ఏ ముద్ర ఉంటే దేనికి అర్థాలు వస్తాయి అనే ఆలోచనతోటి మాకు ఆర్డర్ ఇచ్చిన అయోధ్య భాగ్యనగర్ సీతారామ ట్రస్ట్ వాళ్ళతోటి మాట్లాడుకుంటూ చర్చలు జరుపుకుంటూ ఆ ముద్రలను మేము తీసుకొని మా దగ్గర ఉన్న గ్రంథాలతోటి ఆధారంగా ఈ మాస్టర్ పీస్ అంటారు దీన్ని. ఇది ఆ పంచలోహ పాదుకలు తయారు కావడానికి ముందు ఈ పాదుకలు తయారవుతాయి.
అచ్చా, ఓకే
ఈ పాదుక దీన్ని బట్టి అక్కడ క్యాస్టింగ్ వర్క్ అవుతుంది అనమాట.
ఓకే, దీన్ని బట్టి అది తయారు చేస్తారు.
ఇది only background work ఉంటుంది, ఇంట్లో ఫినిషింగ్ వర్క్ ఏమి ఉండదు.
Okay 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 okay
ఇది మామూలుగా డల్గానే కనబడుతుంది.
okay
ఇది ఇవి తయారైన తర్వాత దీన్ని బట్టి మేము ఒక 15 కేజీలు పంచలోహం తయారు చేసుకొని ఆ పంచలోహాన్ని బట్టి మళ్ళా దాని మీద మళ్ళీ హ్యాండ్ వర్క్ నగాషి పని మొత్తం ఫినిషింగ్ చేసుకొని దాని మీద తీర్మానం అనేది డిజైన్ అంత వర్క్ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత అంతా కంప్లీట్ అయినాక మన దాతలు ఇచ్చిన బంగారాన్ని దాన్ని మీదకి ఎక్కించినాం అన్నమాట.
okay హ్మ్. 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 హుహుహు. అచ్చా! ఓకే. సార్, అయితే ఇక్కడ దీని పైనున్న వీటికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా? ఇవి వేయడానికి ఏమైనా తెలుసా?
ఉంటుంది. విష్ణు సాంప్రదాయానికి ఒక మాదిరిగా అచ్చులు ఉంటాయి దీనికి.
ఓకే.
తర్వాత వచ్చేసి శివ సాంప్రదాయానికి ఇంకా వేరే ఉంటవి.
హుహుహుహు.
విష్ణు సాంప్రదాయం కనుక శంకు చక్రాలు తప్పకుండా ఉంటవి.
ఓకే.
తర్వాత సూర్యచంద్రులు, కలశము, పద్మము,
హుహుహు. ఓకే. హుహుహు. హ్మ్.
కల్పవృక్షము, కత్తి ఇవన్నీ తప్పకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవి దీనికి ఒక్కొక్క దానికి ఒక అర్థాలు ఉంటవి.
అచ్చా! ఓకే.
ఆ అర్థం ప్రకారంగా ఇవి పాదుకలకు ఇవి తప్పకుండా ఉండవలసిందే అని చెప్పేసి ఇటువంటి పాదుకలే మనకు దాతల దగ్గర మాకు ఇచ్చిన ఫౌండేషన్ వాళ్ళ దగ్గర పాతవి ఉన్నాయి.
హ్మ్. ఆ!
దాదాపు ఒక 60-70 సంవత్సరాల కింద అనుకుంటవి.
ఆహా!
అవి వాళ్ళ దగ్గర ఉన్నాయి. దాన్ని కూడా చూసి దానితోటి ఆధారం బేస్ చేసుకొని అవి ఇవి రెండు కలిపి చేసినాం అన్నమాట.
ఓకే. హుహు. ఇంతకుముందు ఇలాంటివేమైనా తయారు చేసే అయిందా ఇదే? లేదంటే ఇదే ఫస్ట్‌దేమైనా?
ఈ సీతారామ ట్రస్ట్ వాళ్ళ దగ్గర అక్టోబరు 28 తారీఖు నాడు శ్రీకాకుళం నుంచి పాదయాత్ర బయలుదేరింది.
హుహు.
అయితే అప్పుడు వాళ్ళది ఒక వారం 1 వీక్లోనే ఇంకొక దీనికంటే ముందు ఇంకొక జత తయారు చేసినాం మేము.
హుహు.
కాకపోతే దాన్ని కూడా బంగారం కోటింగ్ తోటే ఉన్నవి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇంకొకటి దీనంతా పని లేదు, అందులో తక్కువ ఉన్నది.
హుహుహు. హ్మ్.
అది పాదయాత్ర పోవటానికి సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది కనుక కొంచెం మామూలుగానే చేసినాము.
హ్మ్. హ్మ్.
ఇది అయోధ్య రామాలయంలో గర్భాలయంలో ఉండే పాదుకలు కనుక వస్తువు కనుక దీన్ని చాలా జాగ్రత్తగా చాలా ఆలోచించి,
హ్మ్. ఎలా సెక్యూరిటీ అంతా ఎలా ఎలా చూసుకున్నారు ఇదంతా?
అంటే ఇక బంగారం ఎక్కించినాక మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసినాం. మన ఆదివారం నాడు రాత్రి 9 గంటలకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాము.
హ్మ్.
బంగారం ఎక్కించేంత వరకు అయితే మేము చాలా జాగ్రత్తగానే ఉన్నాం. చాలా జాగ్రత్తగా నుండి అందరు మా వాళ్ళు ఉన్నారు, అది మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేసినాము.
ఓకే.
ఇది మాకు ఒరిజినల్ పీస్ తయారు కావడానికి కూడా 20 నుంచి 25 రోజుల వరకు మాకు వచ్చింది. ఇది టైం.
దాదాపు ఎంత పట్టింది సార్? అంటే అమౌంట్ పరంగా అది తయారు చేయడానికి పాదుకలు?
ఈ అమౌంట్ పరంగా అయితే ఇంతవరకు మేము దాని వాల్యూ కట్టలేదు.
హ్మ్.
వాళ్ళు మాకు అవసరం ఉన్న దానికల్లా అవసరం ఉన్న అమౌంట్ ప్లే చేసిరు మాకు.
అవును. అదే. అవును. అవును.
లాస్ట్కి ఇంత ఇవ్వండి అని కూడా మేము ఇంతవరకు ఏం అడగలేదు. ఎందుకంటే టోటల్గా ఇంత లాస్ట్ ప్రైజ్ ఇంత ఉందంటే మేము మీకు చెప్పగలుగుతాము. అయితే అవసరం ఉన్న దాని ప్రకారంగా వాళ్ళకు దగ్గర మేము అమౌంట్ తీసుకున్నాము. వాళ్ళు కూడా అట్లనే ఇచ్చుకుంటూ వచ్చిండ్రు మాకు.
హ్మ్.
ఇచ్చిన అమౌంట్ ప్రకారం చేసుకుంటూ వచ్చినాము, తీసుకుపోయినరు.
హ్మ్.
ఇంతవరకు ఇంకా వాళ్ళతోటి ఐటమ్ డెలివరీ చేసినాం, కానీ మేము ఇంకా వాళ్ళతో మీట్ కాలేదు, మాట్లాడలేదు ఇంకా.
హ్మ్. అంటే యావరేజ్‌గా బయటన ఇది నిజంగా తయారు చేయగలిగితే ఎంత పడుతుంది? అంటే ఇన్ని లోహాలు పంచలోహాలతో తయారు చేశారు కాబట్టి.
బంగారం కాకుండా పంచలోహాలతో తయారనుకుంటే ఒక 50 నుంచి 60-70 వేల దాకా రావచ్చు ఇది కాస్ట్.
ఓకే. ఓకే.
బంగారం కలుపుకోకుంటే, బంగారం కలుపుకుంటే ఇంకెక్కువ ఉంటుంది అది.
హ్మ్.
కాకపోతే బంగారం ఎంత కలిపినాము, ఎంత దానికి ఎక్కించినామని చెప్పడానికి వీలు లేకుండా ఉంది.
అంటే ఇప్పుడు
ఎందుకంటే దానికి ఎంతవరకు అవసరం దాన్ని జోకి దాన్ని పెట్టలేదు మనము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఎంతెంత అవసరం ఉంటే అవసరం ఉన్న కాడికి వాడుకొని మిగతాది వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ముంగల్నే ఇచ్చేసినాం మేము వాళ్ళకు.
ఓకే. మరిప్పుడు మీ పాదుకలు అయోధ్యలో ఉండబోతున్నాయి. వెళ్ళి చూడబోతున్నారా ఏంటసల?
ఇక జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నాం ఈ విషయాన్ని మేము.
హ్మ్. హ్మ్.
నేనే కాదు, మా బోయిన్పల్లి, ఓల్డ్ బోయిన్పల్లి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ తండోపతండాలుగా వచ్చి స్వామివారి పాదుకలను దర్శనం చేసుకొని పోయినరు.
చూసారా ముందందరూ? ఎప్పుడైనా?
లైన్ ఉదయం 10 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి 9:30 వరకు కంటిన్యూగా లైన్ ఉండి దర్శనం చేసుకొని పోయినరు.
అచ్చా! ఇక్కడికొచ్చే ముందు.
మా షాప్ దగ్గర దర్శనం చేసుకొని పోయినరు వాళ్ళు.
అంటే వెళ్ళక ముందు. అచ్చా! ఓకే. ఆ! హుహుహు.
చాలా ఎవరిని కొంచెం డిస్టర్బెన్స్ చేయకుండా మేము అందరికీ, ఎందుకంటే చాలామంది ఏమన్నారంటే మేము అంత దూరం పోయినా కానీ ఈ పాదుకలను మమ్మల్ని చేతితో తాకనించి దర్శనం చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుందో ఉండదో, అటువంటి అవకాశం ఇక్కడనే మాకు కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా ప్రశంసలు కురిపించారు మా మీద.
ఆ! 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 Okay.
అట్లా
Super. Thank you Ramalingachari గారు. ఇలానే మీరు ఇంకా దైవ కార్యాలకి చాలా సేవలు అందించాలని కోరుకుంటున్నాం మా తరపు నుంచి.
కళాకారులు ఎంత కళను సృష్టించినా కానీ అది బయటికి 10 మందికి తెలవాలి, ప్రజలకు తెలవాలంటే మీ అటువంటి విలేకరులు స్ప్రెడ్ చేయవలసిందే.
హ్మ్.
మీ అటువంటి వాళ్ళకి మీ ఛానల్ వారికి అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
సో, ఇది వ్యూవర్స్ చూస్తున్నారు కదా! ఇక్కడ ఉన్నవైతే ప్రస్తుతానికి దాని మాస్టర్ పీస్ అని చెప్పొచ్చు. దీన్ని నుంచి తయారు చేశారనమాట. ఇది రామలింగాచారి గారు దాని గురించి షేర్ చేసుకున్న విషయాలు. This is RJ Mahi signing off.